మరి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ప్రతి చోట రాష్ట్రంలో రెల్లీల ఉద్యమం అయితే ఉధృతంగా మారుతుంది. ప్రతిరోజు ప్రతి గ్రామంలో ప్రతి చోట కూడా రెల్లీలు ఉవ్వెత్తునెగిరి వారి యొక్క హక్కుల కోసం పోరాడుతున్న చూస్తున్నాము. మరి ఏదైతే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారో, నిన్న జరిగినటువంటి పిఠాపురంలో ఆ సభ ఏదైతే ఉందో, ఆ ఏదైతే ర్యాలీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుని రెల్లీలంతా కూడా మద్దతు తెలిపే ఇది మనం చూసాము. రాష్ట్రంలో అందరూ కూడా ఆ సభకి విజయవంతం చేశారు. అదే విధంగా మరి మీరు చూసినట్లయితే మనతో పాటు ఆ రాజోలు కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెల్లి నాయకుడు ఎవరైతే ఉన్నారో, రెల్లి యువ నాయకుడు ఎవరైతే ఉన్నారో వై కే రాజు మనతో మాట్లాడి సిద్ధంగా ఉన్నారు. మరి ఆయన కూడా ఒక రకమైనటువంటి ఆ రెల్లీల అభివృద్ధి కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్న వ్యక్తిగా ఆయన పేరుగాంచారు. మరి రెల్లీలందరూ కూడా అందరు నాయకులు కూడా ఒక తాటిపైకి వచ్చి ఈ ఐదు శాతం లేదా మూడు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాడే విధంగా ఉంటుందని చెప్పి నిన్న పిఠాపురం సభలో చాలా మంది పెద్దలు సెవెన్ టైమ్ న్యూస్ తో మాట్లాడగా, మరి ఈ రోజు మన సెవెన్ టైమ్ న్యూస్ తో మాట్లాడే సిద్ధంగా ఉన్నటువంటి రాజోలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెల్లి యువ నాయకుడు వై కే రాజు మనతో మాట్లాడుకున్నారు. సార్ చెప్పండి వై కే రాజు గారు. హలో
సార్, నా పేరు why
వై కే రాజు గారు, వై కే రాజు గారు, మరి రాష్ట్ర వ్యాప్తంగా రెల్లీల అభివృద్ధి కోసం, రెల్లి రిజర్వేషన్ కోసం ప్రతి రెల్లి నాయకుడు ఆ ధర్నాలు, దీక్షలు, నిరాహార దీక్షలు చేస్తున్నారు. మరి మీరు కూడా రాజోలులో ఉంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మీకంటూ ప్రధాన స్థానం రెల్లీలో ఉంది కాబట్టి మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? దీనిపైన స్పందన ఏం చెప్తారు?
sir first of all good morning sir.
Good morning.
News వారికి ప్రాముఖ్యంగా చేయడానికి గత వారం రోజుల నుంచి మేము ప్లాన్ చేసుకున్న అన్ని సమకూర్చుకోబడ్డాము.
Good morning. ఓకే
అయితే ప్రతి అమలు అమల్లో ఉన్న కారణాన్ని బట్టి మేము ఇంకా రోడ్డు మీద రాలేని పరిస్థితిలో ఉన్నాము.
okay
మా యొక్క సబ్ డివిజన్ లో ఏదైతే ఎన్ని మండలాలు నియోజకవర్గాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా సెక్షన్ థర్టీ అమల్లో ఉందండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు.
ఓకే
సార్, అయితే ఇక్కడ మేము కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి భారీ ఎత్తుగానే ప్రజాస్వామ్యబద్ధంగానే మేము పోరాటం చేయడానికి, అంటే అల్లర్లు అల్లర్లు కాదు కానీ ఆ నిరసన ఒక ర్యాలీగా వెళ్ళి ఎంఆర్ఓ గారికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక లెటర్ ఇచ్చి మా పరిస్థితులు వివరించుకోవాలని మేము ఆశ కలిగి ఉన్నాము.
అవును అవును
అయితే ఈ మధ్యకాలంలో ఎస్సీ వర్గీకరణ కోసం చేపట్టినటువంటి సందర్భాలు అనేక మా పెద్దలు చాలా మంది ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది రాజీవ్ మిశ్రా గారికి.
ఓకే
అయితే వారితో పాటు కూడా నా జిల్లా పరంగా ఎంతమంది ఉన్నారు ఆ యొక్క ప్రజల లిస్టులు అన్ని కూడా రెల్లి రెల్లి ఉప కులాలకు సంబంధించిన డేటా అంతా కూడా నాకు దగ్గర పూర్తిగా ఉందండి. ఆ డేటానంతా కూడా రాజీవ్ మిశ్రా గారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి సంభాషణ ఏంటంటే రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారంగా లెక్కలు కట్టి ప్రజలు ఇంతమంది ఉన్నారని చెప్పేసి మరి మిశ్రా గారి రిపోర్ట్ ద్వారా గవర్నమెంట్కి వెళ్ళినట్టుగా జరుగుతూ ఉంది.
ఓకే.
నేనేమంటానంటే ఈ కులగణన ఖచ్చితంగా జరగాలి, మరొకసారి జరగాలి. ఎందుకంటే కులగణన జరిగినప్పుడే సరైనటువంటి సంఖ్య బయటపడుతుంది. మరి లేదంటే గత ప్రభుత్వం కులగణన చేపట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ కులగణన బట్టి చేయవలసిన అవసరం ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది. అయితే మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు మరి ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ జరిగినప్పటికీ కూడా వారి ద్వారా ఈ వర్గీకరణ జరిగింది. ఈ వర్గీకరణలో రోస్టర్ పాయింట్ వన్ పర్సెంట్ అని చెప్పి తెలియపరుస్తున్నారు. మా నెంబర్ ఎంత అనేది కూడా ఇంకా పూర్తిగా తెలియని పరిస్థితుల్లో కుల వివక్షకు గురవుతున్నటువంటి రెల్లి రెల్లి ఉప కులాలు ఏదైతే ఉన్నాయో ఇప్పటికీ అణగారిపోయి ఉన్నాం. మాకు ఏ పక్షాన కూడా న్యాయం జరగలేదు. గతంలో మూడు కమిషన్లు జరిగినాయి. గూగుల్ కమిషన్ కానీ, ఉషా మెహ్రా కమిషన్ కానీ, రామచంద్రరాజు కమిషన్ కానీ, ఈ మూడు కమిషన్లు కూడా రెల్లీలు వెనుకబాటుతనంలో ఉన్నారు, వాళ్ళు కుల వివక్షలో ఉన్నారు, లిపి లేని భాషగా ఉన్నారు, వాళ్ళ అక్షర రాశి తక్కువగా ఉంది. ఇవన్నీ విషయాలు కూడా ప్రభుత్వానికి నివేదిక తయారు చేసి పంపించారు.
అవును.
ఇప్పటికి కూడా మా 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 పరిస్థితి ఎలా ఉందంటే అందరి ద్రాక్ష పండుగనే ఉండిపోయింది.
ఓకే సార్, యాక్చువల్గా పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో మాట్లాడుతూ మీ యొక్క జనాభా సంఖ్య ఒక లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు ఆ రకంగా చెప్పడంలో చాలా మంది రెల్లి నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి పద్దెనిమిది లక్షలు పైబడి మా రెల్లి కుల వాళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. దాని మీద స్పందన సార్ వై కే రాజు గారు.
సార్, ఈ అణగారిపోతున్న లేదంటే వెళ్ళి అవి వినిపించకుండా పోతున్న ఈ సందర్భంలో నిజంగా కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను నా జాతి తరపున. ఎందుకంటే చట్టసభల్లో శాసన నిండు శాసనసభలో రైళ్ళ కోసం మాట్లాడడం అన్నది నేను చాలా గర్విస్తున్నాను. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మాట్లాడారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అలాగే మాట్లాడారు. ఈ లెక్క లక్ష ముప్పై వేల లెక్క ఏ అధికారి అయితే తప్పుడు సమాచారం ఇచ్చారో ఆ అధికారి ద్వారా మళ్ళీ అవసరమైతే మేము అంటే వారు ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో ఆ చర్యలు తీసుకున్న అధికారి ఎవరైతే లెక్కలు ఇచ్చారో ఆ అధికారి మీద చర్యలు తీసుకుని లేదా రీ మరలా ఈ జనసంఖ్యను ప్రారంభించండి వర్గీకరణ విషయంలో అన్నట్టుగా మరి ఆర్డినెన్స్ చేస్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం సార్.
అంటే ఇది అధికారులు ఇచ్చిన తప్పుడు లెక్కలు అంటారా, లేకపోతే పవన్ కళ్యాణ్కి ఏదో ఒక జిల్లాని పరిగణించుకొని చెప్పాడు అనుకుంటారా? ఏమనుకుంటారు సార్ మీరు?
జనరల్ గా సార్ ఒక్క విషయం చెప్తాను సార్, ఇదే విషయాన్ని. ఒక్క విజయనగరం జిల్లాలోనే మాలలు లక్ష ఇరవై వేల మంది ఉన్నారు సార్, మాదిగలు యాభై మంది ఉన్నారు సార్, రెల్లీలు డెబ్బై వేల మంది ఉన్నారు సార్ ఒక్క విజయనగరం జిల్లా.
ఓకే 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 ఓకే
అలాగే మన రాష్ట్ర జిల్లాలు ఉన్నాయి సార్.
అవును.
ఈ విషయమే ఖచ్చితంగా అధికారి ఎవరైతే ఇచ్చారో ఆ లెక్క తప్పుడు సమాచారం వారిని ఖచ్చితంగా అడగవలసిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది సార్.
ఓకే,
ఐదుగురు మంత్రులతో కమిషన్ కమిషన్ రిపోర్ట్ ఐదుగురు మంత్రులు తీర్మానం చేసి వాళ్ళు బయట పెట్టారు. మరి ఆ మంత్రుల స్థానాల్లో మరి ఇప్పటి వరకు కూడా ఆ ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత లేంగా లేని వారిగా ఇప్పటికీ మాకు ఎటువంటి రాజ్యాధికారం లేదు. మరి ఉండుంటే మా వాళ్ళు నిలిపించే వాళ్ళమేమో
అవును అవును సార్. మరి అన్ని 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 కుల సంఘాలకి ఏదేదో ఒక కోటలో, గవర్నర్ కోటలోనో లేకపోతే ఇంకేతర కోటలోనో ఎమ్మెల్సీలు ఇవ్వడం జరుగుతుంది, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఎందుకు రెల్లీలనే ఇలాగా ఇవ్వకుండా చే ముడి చూపిస్తున్నాడు? మీ సమాధానం వై కే రాజు గారు.
సార్. చాలా సంతోషం అండి అడిగిన ప్రశ్న బట్టి. గత ప్రభుత్వము రాష్ట్ర కార్పొరేషన్ రైలు కార్పొరేషన్ ప్రకటించింది, కార్పొరేషన్ ఇచ్చింది, ఒక చైర్మన్ వేశారు, అలాగే డిప్యూటీ మేయర్ గా కాకినాడలో ఒక వ్యక్తికి ఇచ్చారు. చాలా సంతోషం. అయితే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం మరి అన్ని కార్పొరేషన్లు మాల మాదిగ సోదరులందరూ మా అన్నలందరికీ కార్పొరేషన్ ప్రకటించారు, డైరెక్టర్లు గాను చైర్మన్ గాను నియమించారు. ఇప్పటి వరకు రెల్లి కార్పొరేషన్ నియమించకపోవడం గల
రైట్. మరి వై కే రాజు గారు, మరి మీరు చాలా మంది నిన్న పిఠాపురం సభలో మాట్లాడుతూ మరి రెల్లీల సంఖ్య పద్దెనిమిది లక్షల పైన పడి ఉంది, మరి ఖచ్చితంగా గవర్నర్ కోటలోనో లేకపోతే ఇంకొక ఇతర కోటలోనో ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ మాకు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. దానిపైన స్పందన ఏంటి సార్ వై కే రాజు గారు?
ఇది కరెక్ట్ గా సార్, నిజమేనండి. జనాభా అయితే కలిగి ఉన్నామండి. ఎందుకంటే ఇప్పుడు పారిశుధ్య కార్మికులు గాను, పళ్ళు పుట్లు పొలాలు అమ్మే వాళ్ళు గాను వివిధ రకాలుగా జీవిస్తున్నటువంటి ఈ రెల్లి రెల్లి ఉపకులాలు ఏదైతే ఉన్నాయో పన్నెండు జాబితాలో, మరి ఈ జాబితాలో ఉన్నటువంటి కొంతమంది ఆయా పనుల మార్గం గుండా వెళ్ళిపోయినప్పుడు మారు మారుమూల గ్రామాల్లో మారుమూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వాళ్ళ పనులతో వెళ్ళిపోయినప్పుడు అధికారులు వచ్చి తూతూ మంత్రంగా వచ్చి లెక్కలు చెప్పుకుని పోతూ ఉన్నారు. అదే మాదిరిగా ఎక్కడ దాకా వద్దు సార్, జరిగిన మొన్న కులగణనలో నేను నా ఇంటి పేరు ఎర్రంశెట్టి కామరాజు రెల్లి, నా భార్య రాజామణి, అలాగే నా ఇద్దరు పిల్లల పేర్లు రెల్లికి బదులు మాలని పడింది.
అవును,
ఇది కూడా తప్పులు తడాక జరిగింది సార్. అదే మాదిరిగా ఈ రెల్లి ఉప్పు రెల్లి రెల్లి ఉప్పు కులాలు అన్ని కూడా చెట్లలోకి పుట్టల్లోను కొండల్లో కోనల్లో కాయ ఫలము పండు తీసుకొచ్చి మరి మా మళ్ళా మార్కెట్కి వచ్చి అమ్ముకున్న పరిస్థితుల్లో కూడా అప్పుడు కూడా కులగణన దాటిపో లెక్కించకపోవడం కారణం ఏంటంటే వాళ్ళు చెట్ల మీదనో లేకపోతే పొలాల్లో పని చేసుకోవడం బట్టి ఆ మరి ఆ పండు పొలం తెచ్చుకోవడాన్ని బట్టి వాళ్ళకు అందుబాటులో లేకపోవడం బట్టి కులగణనలో మాది తక్కువగా చూపిస్తున్నారు సార్.
ఓకే సార్, మరి మీరే అంటున్నారు మేము రెల్లి కమ్యూనిటీ అయితే రెల్లి సామాజిక వర్గం అయితే రికార్డ్స్ లో మాలా సామాజిక వర్గంగా చూపించారు, దానివల్ల మాకు కుల గణన జనాభా తక్కువగా ఉంటుంది అంటున్నారు. కాబట్టి మీరు ఏమైనా దీనిపైన ముఖ్యమంత్రిని కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి కానీ వివరించే ప్రయత్నం చేశారని ఏం చెప్తారు?
ఎంఈడిటి ఖచ్చితంగా సార్, దానికి కావాల్సిన ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి సార్. ఆల్రెడీ నేను ఆర్డీఓ గారితో కలెక్టర్ మా జిల్లా కలెక్టర్ గారు కూడా ఇలాగ తప్పుడు తడాకలు జరిగింది కులగణనలో కూడా దీన్ని సరిచేయవలసిన బాధ్యత కూడా ఉందండి, మా తమ యొక్క జిల్లాలో ఇంతమంది నివాసం ఉంటున్నామని చెప్పి తెలియపరచడం జరిగింది సార్.
సార్ ఫైనల్ గా మరి ఫైనల్ గా మీ యొక్క సందేశాన్ని ఏమైపోతున్నారు ప్రజలకి? మరి ఎల్లుండి మీరు ఒక పెద్ద కార్యం చేపడుతున్నారు, మరి పోలీస్ పర్మిషన్ తీసుకున్నారా? దానిపైన తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అసలు మీరు?
సార్ త్వరలోనే మరి డిఎస్పీ గారిని మరొకసారి కలవబోతున్నాం సార్, లేదంటే ఎస్పీ గారితో కూడా కలిసి మాట్లాడాలని ఆశిస్తున్నాము. అయితే మేము ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగానే ఏదో మా స్లోగన్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎంఆర్ఓ గారికి అంబేద్కర్ గారికి ఒక లెటర్ ఇచ్చి ఇవ్వాలని మేము ఆశపడుతున్నాం సార్. ఏదంటే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెల్లి రెల్లి ఉపకులాల ప్రజలు ఎవరు కూడా అల్లరితో కూడిన వంటి వ్యక్తులు కాదు. వాళ్ళ పని పరిస్థితులు అన్ని మాకు తెలుసు. ఆ విధంగానే మరి ముందుకు పోవాలని మేము తెలియజేసుకుంటున్నాం సార్. అయితే ఇక్కడ ఉన్నటువంటి జనాభా ప్రతిపాదనగా కాకుండా ఆ అసమానతలకు కుల వివక్ష ఆధారంగా వర్గీకరణ పెంచాలి సార్ ఖచ్చితంగా.
ఓకే, అంటే సెక్షన్ థర్టీ పెట్టగల కారణం ఏంటంటారు? అంటే రాష్ట్ర వ్యాప్తంగా రెల్లీల ఉద్యమం ఉద్రిక్తత అవుతుంది, అదే మెయిన్ కారణం అనుకోవచ్చా?
ఏమో సార్, ప్రభుత్వం వారు ఏ లెక్కలు కట్టారో అందులోని మా కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి పార్ట్ ఆఫ్ థర్టీ సెక్షన్ అమలు ఎక్కడైతే ఉందో అక్కడంతా కూడా కొద్దిగా sensitive area.
Okay okay right sir. Anyhow మీ యొక్క ఉద్యమము ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థాయి దాకా వెళ్ళి మీకు న్యాయం జరగాలని చెప్పి సెవెన్ టైమ్స్ కోరుకుంటుంది. రెల్లీల అభివృద్ధి కోసం సెవెన్ టైమ్స్ కూడా తన వంతు ప్రయత్నం కృషి చేస్తుంది. Thank you so much sir, మీరు మీ మీ విరామ సమయాన్ని మాకు ఇచ్చిన. Thank you so much వై కే రాజు గారు.